ఎన్నికల నిబంధనల మేరకు అధికారులు విధులు నిర్వహించాలి అని ఎన్నికల పరిశీలకులు రాజీవ్ చబ్రా తెలిపారు. గురువారం వికారాబాద్ ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన చేవెళ్ల పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించిన వికారాబాద్ నియోజకవర్గం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి కార్యాలయాన్ని ఎన్నికల వ్యయ పరిశీలకులు ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం సేకరించేందుకు వీలుగా చేపట్టిన ఏర్పాట్లను చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. అధికారులందరూ సమన్వయంతో పనిచేస్తూ ఎన్నికలు సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా వికారాబాద్ నియోజకవర్గం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో చేపడుతున్న వివిధ అంశాలపై అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ వ్యయ పరిశీలకులకు వివరించారు. ప్రతిరోజు దినపత్రికల్లో, వివిధ శాటిలైట్, లోకల్ ఛానల్, సోషల్ మీడియాలో వస్తున్న ప్రకటనలు, పెయిడ్ న్యూస్కు సంబంధించినవి క్షుణ్ణంగా పరిశీలించి రికార్డ్ చేయడం జరుగుతుందని ఆయన వివరించారు. నిబంధనలకు అతీతంగా డబ్బును తరలిస్తున్నట్లయితే ఎన్నికలకు సంబంధించినవి కాకుండా వాస్తవికత ఆధారాలను తెలుసుకుని 24 గంటల్లో నగదు సంబంధిత వ్యక్తికి అందజేయడం జరుగుతుందని వివరించారు. ఎన్నికల వ్యయ పరిశీలకుల సందర్శనలో జిల్లా పరిషత్ సీఈఓ సుధీర్, మండల తహసీల్దార్ లక్ష్మీనారాయణ, వివిధ ఎన్నికల విభాగాల్లో పనిచేసే సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
After giving offline permission, I will upload it on Samudra, and it will be offline mode. So one permission today I got, one application I got today. So I forwarded to DSC. So like that, our all these permissions are accepted or rejected within time frame. Yes, 48 hours. There's no pending. We write it there, and then we will allot it to some FST team, and then the team will be going there, and then whether it will drop. Yes. There they will be casting the votes. Yes, machine is there, and similarly, CVG complaints.